హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు నేను మీకు బీర తొక్కలతో చట్నీ అయితే చూపించబోతున్నానండి. ఈ చట్నీలో నేను కొబ్బరి కానీ పల్లీలు కానీ పుట్నాలు కానీ ఏమీ యాడ్ చేయకుండా అయితే చట్నీని చేస్తున్నాను అనమాట. ఇది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకైనా దోశ ఎందులోకైనా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ చట్నీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా నేను పీల్ చేసుకున్న బీర తొక్కలను అయితే తీసుకున్నాను. వాటిని పీచు అవి ఏమీ లేకుండా శుభ్రంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా ఉంటే బాగుంటాయండి బీర తొక్కలు. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకోవాలి. అందులో మనం 1 స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఈ మినపప్పు ప్లేస్లో మనం పచ్చిశనగపప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా మెంతులను కూడా వేసుకోండి, టేస్ట్ అయితే బాగుంటుంది. నేను ఇప్పుడు ఇక్కడ కారం కోసం పచ్చిమిరపకాయ పళ్ళు అయితే తీసుకున్నానండి. మీరు పచ్చిమిరపకాయలనైనా తీసుకోవచ్చు, ఎండుమిరపకాయలనైనా తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత మనం కొంచెం కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర వేయటం వల్ల ఈ బీర తొక్కల చట్నీ టేస్ట్ బాగుంటుందండి కాంబినేషను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం బీర తొక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ బీర తొక్కలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవటానికి కొంచెం ఒక 5 మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక త్వరగా మాడిపోతాయండి ఫ్రై అవ్వకుండానే. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వుల్ని వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే ఫ్రై అయిపోతాయండి. తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఈ నువ్వుల ప్లేస్లో మనం కొబ్బరినైనా యాడ్ చేసుకోవచ్చు, పల్లీలనైనా యాడ్ చేసుకోవచ్చు, పుట్నాల పప్పునైనా యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనేమి అవేమీ కూడా యాడ్ చేయకుండా నేను చట్నీని అయితే చేస్తున్నాను అనమాట. ఈ బీర తొక్కలు మనం దోశల పిండి రుబ్బుకుంటున్నప్పుడు కూడా అందులో యాడ్ చేసి రుబ్బుకున్న దోశలు బాగుంటాయి. మనం రోటి పచ్చడి కింద బీర తొక్కలతో అయితే కూడా చేసుకోవచ్చు, ఇలా చట్నీగా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. ఇవి ఫ్రై అయిపోయినాయి కదా, ఫ్రై అయిన తర్వాత చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత మనం ఇందులోకి ఒక 4 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకుని వేసుకోవాలి. ఇందులో కొంచెం పులుపు కోసం నేను చింతపండుని అయితే యాడ్ చేసుకున్నాను. మీరు మామిడికాయ ముక్క ఉన్నా యాడ్ చేసుకోవచ్చు, అలాగే పచ్చి చింతకాయ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి.
ఎప్పుడు మనకి కొబ్బరి చట్నీలు ఇవే చేసుకుంటాం, కానీ ఇలా ఎప్పుడూ చేయమండి. ఇలా కొబ్బరి లేకపోయినా కూడా ఈ విధంగా చేసుకున్నా కూడా టేస్ట్ ఏమాత్రం తగ్గదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మిక్స్ చేసుకుందాం. ఇది మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకుంటే ఇలాగ మెత్తగా పేస్ట్ లాగా అయితే చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. మొత్తం తీసేసుకున్న తర్వాత మనం ఇదే మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకుని మొత్తం ఈ చట్నీలోకి యాడ్ చేసేసుకోవాలి. మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసుకుని దీనిని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు దీనికి పోపునైతే ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకోవాలి. అందులోకి 1 స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ఇందులోకి కొద్దిగా మినప్పప్పు, అలాగే కొంచెం ఆవాలు, కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులోకి ఒక ఎండుమిరపకాయ ముక్కని, కొద్దిగా కరివేపాకుని వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూన్ ఇంగువని కూడా వేసుకోవాలి. ఈ పోపు అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత మనం చట్నీలోకి యాడ్ చేసుకుందాం. ఈ చట్నీకి దేనికైనా సరే మనం ఇంగువ వేసి పోపు పెట్టుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ పోపులన్నీ ఫ్రై అయిపోయినాయి అండి. ఇప్పుడు మనం చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. చూసారు కదండి, బీర తొక్కలతో చట్నీ అయితే రెడీ అయిపోయింది. అద్భుతంగా ఉంటుందండి ఏ టిఫిన్లోకైనా కూడా. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీ అందరికీ కనుక నచ్చినట్లయితే కనుక ఈ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేయండి. Thank you for watching.